హ్మ్, వీడేంటి అలా వెళ్ళిపోతున్నా?
ఏంటే వాడు నిన్నంత డ్రామా చేసి ఈరోజు ఇంత సైలెంట్గా వెళ్తున్నాడు.
వాణ్ణి పిలవ్వే.
పిలవడం ఎందుకు, వెళ్ళిపోదాం పద.
ఈ ధరణికి లవర్ లేడని నిరూపిస్తా, వాణ్ణి పిలు.
నీ కర్మ. హే బాబు,
ఏంటి చప్పట్లు కొట్టి మరి పిలుస్తున్నారు?
మా ధరణి నిన్ను పిలవమని చెప్పింది.
ఎందుకు?
నిన్న లవర్ని అన్నావు, ఈరోజు సైలెంట్గా వెళ్ళిపోతున్నావు.
నేనెవరో తెలియదన్నావుగా, అందుకే వెళ్ళిపోతున్నాను.
నాకు నీకు ఎలాంటి సంబంధం లేదని తనతో చెప్పు.
నాకు నీకు ఎలాంటి సంబంధం లేదు, ఇది నిజం. నిన్ను చూసిన మొదటి క్షణమే ప్రేమలో పడిపోయా. నీ మనసులో శాశ్వతంగా గుర్తుండిపోవాలని నేను అలా ప్రవర్తించా. నిజంగా నేను చెడ్డవాణ్ణి కాదు, ప్రేమికుడిని మాత్రమే.
అదంతా సరే, ఇంతకు మీ పేరేంటి?
చరణ్,
చరణ్ గారు, మేం పెళ్ళికొచ్చిన సంగతి మీకెలా తెలిసింది?
మీ ఫ్రెండ్స్ మాట్లాడుతుంటే మా ఫ్రెండ్ విన్నాడు.
నిన్న మిమ్మల్ని కొట్టినందుకు బాధపడ్డా, కానీ ఇప్పుడు మళ్ళీ కొట్టాలనిపిస్తుంది.